తిరుమలలో ఒక అజ్ఞాత భక్తుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఏకంగా నూట ఇరవై ఒకటి కేజీల బంగారంను భారీ విరాళంగా అందజేశారని చెప్పారు. ఆ భక్తులు కంపెనీ పెట్టకముందు స్వామివారిని మొక్కుకున్నట్లు తనకు చెప్పాడన్నారు. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులతో కంపెనీ పెట్టాడు. అనుకున్న దానికంటే భారీగా సక్సెస్ అయ్యాడు. అతను తన కంపెనీలో అరవై శాతం వాటాను అమ్మాడు. అరవై శాతం అమ్మితే ఒకటి పాయింట్ ఐదు బిలియన్ అంటే సుమారుగా ఆరేడు వేల కోట్ల డబ్బులు వచ్చాయి. దీంతో శ్రీవారి దయ వల్ల తనకు ఇదంతా వచ్చిందని తన వంతుగా స్వామికి ఏదైనా విరాళంగా ఇచ్చి తన భక్తిని చాటుకోవాలనుకున్నాడు. దీంతో నూట ఇరవై ఒకటి కేజీల బంగారంను స్వామివారికి విరాళంగా ఇచ్చాడు. అంతేకాకుండా తన పేరు మాత్రం ఎక్కడా కూడా బయటకు రావద్దని చెప్పి మరీ ఆ బంగారంను విరాళంగా ఇచ్చాడని చంద్రబాబు అసలు విషయం బయటపెట్టారు. వెంకటేశ్వర స్వామి రోజుకు నూట ఇరవై కేజీల ఆభరణాలు ధరిస్తారని చంద్రబాబు చెప్పారు. ఇక్కడ భక్తుడు కూడా నూట ఇరవై ఒకటి కేజీల బంగారం విరాళంగా ఇస్తున్నారు. అయితే వెంకటేశ్వర స్వామిని ఎన్ని ఆభరణాలు ధరిస్తారనేది ఆయనకు తెలియదన్నారు. ఒకే వ్యక్తి శ్రీవారికి నూట నలభై కోట్ల విలువైన బంగారం ఇస్తున్నాడంటే అది ఆయనకు కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామిపై ఉన్న నమ్మకమని చంద్రబాబు భావోద్వేగంతో మాట్లాడారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది.
నూట ఇరవై ఒక్క కేజీల బంగారం దేవుడికి ఇచ్చాడంటే ఒక వ్యక్తి ఒకేసారి నూట నలభై కోట్ల రూపాయలు దానం చేశాడంటే అది ఆయనకుండే విశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.